ఉన్నటువంటి బంధం విడరాని బంధం. ఆ బంధాన్ని కొంతమంది వ్యక్తులు దుర్మార్గంగా దుశ్చర్యగా వర్ణించడం చాలా బాధాకరంగా ఉండి, మరి 4 రోజులు లేట్ అయింది, ఒక ఆయన వస్తా అన్నాడు, ఆయన కూడా ఆయన కోసం వెయిట్ చేశాను, ఆయన ఇంకా రావడం లేట్ అయిందని వచ్చేసాను. అందువల్ల దీన్ని మీరు పెద్ద మనసుతో దీన్ని ఎంతవరకు వీలైతే అంతవరకు ఖండించే ప్రయత్నం నేను చేస్తున్నాను.
ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేసిన ఆయన్ని సస్పెండ్ చేయాలని కోరుతారు.
పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, అవసరమైతే కుల బహిష్కరణ కూడా చేయాలి, అవసరమైతే కుల బహిష్కరణ కూడా చేయాలి, తప్పండి.
Okay sir.
కాబట్టి అందువల్ల
ఒకసారి కార్పొరేట్ సాగర్ గారు, వైఎస్ఆర్సీపీ.
Sir sir time అయిపోయింది సార్. లేట్ అయిపోయింది, సబ్జెక్ట్ ఒకటే కదా సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చాలా సంతోషం. మా జైన్తో మాట్లాడించరా?
హైదరాబాద్లో ఏం జరిగింది అనేది ఒక్కరో చెప్పట్లేదు.
హైదరాబాద్ మరి కొట్టేశారు మరి. అలా కాదండి, హైదరాబాద్లో కొట్టే
లే అన్న తీయన్న దాన్న దా లే దా ఏసీనిది.
హైదరాబాద్లో కొట్టారు, marvadis కొట్టారు.
సహజమే, అవన్నీ సహజమేనండి.
దాని గొడవ రాజు వాద.
వీడు కొడతాడు
యారు బలరాం నాయుడు గారు ఇంకో మైక్.
మన రాజ్యాంగబద్ధంలో
సార్ మీకు గొప్ప పోషణ లేరండి, ఎందుకండి బాబు?
ఒకసారి ఒక్క నిమిషం చెప్పాను. కిషోర్,
కాబట్టి
కిషోర్
ఒకసారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకా.
నేను కూడా మాట్లాడతాను 5 నిమిషాలు.
ఆయన ఆల్రెడీ యాడ్ చేసుకున్నాడే. ఆయన ఆయనకే ఇచ్చారు కాబట్టి ఆయనే పెడతాడు.
మైకులు తీస్తారు పెడతారు ఏంటండి?
అదే.
తీసుకున్న నిర్ణయాలకి ఒక.
మైకులు తీసి.